Vijayawada లో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ నేతలు కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త Malladi Vishnu పాల్గొన్నారు. మంత్రి సత్యకుమార్ అజ్ఞానం, అలసత్వం మూలంగా మెడికల్ సీట్లు కోల్పోయామన్నారు. వైద్య కళాశాలను ప్రభుత్వం నిర్వహించాలని డిమాండ్ చేశారు.
హయాంలో నాడు నేడు అని చెప్పని తీసుకొచ్చాం. కానీ ఈరోజు చూస్తూ ఉంటే ప్రభుత్వ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ ఏమో ఒక పక్క కుదేలైపోయింది, ఆరోగ్యశ్రీ ఏమో మంచం ఎక్కింది, ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కి వెళ్తేనేమో మేము ఉచితంగా వైద్యం చేయము అని చెప్పని డాక్టర్లు చెప్తా ఉన్నారు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. దీంతోపాటు వైద్యం అందక ప్రభుత్వ హాస్పిటల్స్లో మొన్న పాడేరులో ఒకళ్ళు చనిపోయారు. కింగ్ జార్జ్ హాస్పిటల్స్లో విశాఖపట్నంలో కరెంటు లేక పన్నెండు గంటల పాటు ప్రభుత్వ హాస్పిటల్లో కరెంటు లేక ఒక మహిళ చనిపోతే ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్ట, వైద్యం గురించి ఆలోచిస్తున్నట్ట, అలాగే ప్రభుత్వ హాస్పిటల్స్ గురించి ఆలోచిస్తున్నట్ట ఒకసారి ప్రజలందరినీ ఆలోచించాలి అని చెప్పని కోరుతా ఉన్నాను. నిన్నగాక మొన్న కాకినాడలో ఒక మహిళ అధికారుల యొక్క డాక్టర్ల యొక్క నిర్లక్ష్యం మూలంగా చనిపోయింది. తూతు మంత్రంగా అధికారుల మీద చర్యలు అని చెప్పని ప్రభుత్వం ప్రకటించింది. తిరిగి ప్రాణం రాబట్టగలుగుతామా? ఆ కుటుంబానికి ఎవరు బా ఎవరు బాసటగా ఉంటారు? ఇదే కాదు, నెల్లూరులో నెల్లూరు పట్టణంలో ఒక వ్యక్తికి గుండెపోటు వస్తే ఇరవై నాలుగు గంటలు ఉండేటటువంటి పిహెచ్సిలో నర్సులు లేరు, డాక్టర్లు లేరు. హై సెంటర్కి తీసుకెళ్దాము అని అంటే వన్ not eight లేదు, వన్ not eight Vijayawada వచ్చిందంట. అంటే వన్ నాట్ ఎయిట్ నిర్వహణలో ఎంతటి లోపభూయిష్టంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం వ్యవహరిస్తుందో, ఎందుకంటే వన్ నాట్ ఎయిట్ రాజశేఖర్ గారు తీసుకొచ్చారు కాబట్టి ఈ రకంగా కక్ష సాధింపుతో వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి పదిహేడు మెడికల్ కాలేజీలు ఖచ్చితంగా ఐదు పూర్తి చేసాం, రెండు సిద్ధంగా ఉన్నాయి. మిగతావన్నీ కూడా త్వరితగతిన ప్రభుత్వ హయాంలోనే, ప్రభుత్వ ఆధీనంలోనే ప్రభుత్వమే నిర్వహించాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. కోటి సంతకాలు సేకరించాం. కోటి సంతకాలతో పాటు వచ్చే మాసంలో, డిసెంబర్ మాసంలో గవర్నర్ గారిని కలుస్తాం. ఈ ప్రజల యొక్క అభిప్రాయాన్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వము, కూటమి సర్కారు తీసుకున్నటువంటి వైద్య విద్యని, మెడికల్ కాలేజీల్ని ప్రైవేటైజేషన్ చేసేటటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి అని చెప్పని పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తాం. అప్పటికీ కూడా ప్రభుత్వం దిగిరాకపోతే సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంది. ప్రభుత్వం అంతా ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది, ప్రైవేట్ ఆధీనంలో ఉండదు అని చెప్పని రకరకాలుగా ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా వైద్య ప్రైవేటు మెడికల్ కాలేజీలు, ప్రైవేటు ప్రభుత్వ హయాంలోనే ఉండాలి అని చెప్పనేది మా యొక్క డిమాండ్. దానికి తగ్గట్టుగా పనిచేస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అరవై వేల సంతకాలు అయినాయి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో. ఇంకొక ప్రధానమైనటువంటి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అంశం గో మాంసానికి సంబంధించినటువంటి అంశం. గోమాంసము, గోవధ నిషేధించాలి ప్రభుత్వము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇమ్మీడియట్గా ఎక్కడెక్కడైతే స్లాటర్ హౌసులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్లో ప్రతి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని స్లాటర్ హౌసుల దగ్గర కూడా గో సీసీ కెమెరాలు పెట్టి గోవుల్ని వధించేటటువంటి, గోమాంసాన్ని ఎగుమతి చేసేటటువంటి చర్యల్ని ప్రభుత్వము సీరియస్గా తీసుకుని ఆపాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పని అంటున్నాం. ఎందుకంటే విశాఖపట్నంలో లక్షా డెబ్బై వేల కిలోల గోమాంసం దొరికింది, పదిహేను రోజులు పైగా అయింది. ఇప్పటి వరకు ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలేమీ లేవు. మళ్ళీ నేను నిన్న ప్రకాశం జిల్లా సింగరాయకొండలో పశుమాంసాన్ని పట్టుకున్నారు. ఆ పశుమాంసాన్ని ల్యాబు పంపించడానికి ఎంత టైం పడుతుంది, ఎంత టైం కావాలి? ఆగమేఘాల మీద ఒక రోజులో దాన్ని తీసుకోవాలి కదా. అలాంటిది రెండు రోజులైనా కూడా దాని మీద అది పశుమాంసమా గోమాంసమా అని అధికారులు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. సీరియస్గా ఈ గోవధ నిషేధాన్ని ఆంధ్రప్రదేశ్లో కొనసాగించాలి. లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు మెడికల్ కాలేజీలతో పాటు ఇటు ఆవుల్ని రక్షించుకోవడం, గోమాంసంని ఎగుమతి చేయడం దాని మీద ఉద్యమిస్తుంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈరోజు ముప్పై ఒకటో డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా మురళీకృష్ణరాజు గారు కానీ, శ్రీనివాస్ గారు కానీ, అలాగే మన బుల్ మన శివాజీ, అట్లాగే ఇంకా ఈ డివిజన్లో ఉన్నటువంటి పక్క డివిజన్ ఉన్నటువంటి కొండ ఇతర పెద్దలు మిత్రులు అందరూ కూడా కలిసి ఈ డివిజన్లో కోటి సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు ఉదయం నుంచి కూడా మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం ఏ క్షణానైతే మేము మొదలుపెట్టామో మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని అధిగమించాం. యాభై వేలు ప్రతి నియోజకవర్గం నుంచి చెయ్యాలి అని అనుకుంటే అరవై వేలు, డెబ్బై వేలు అట్లాగా ప్రజల దగ్గర నుంచి కూడా విశేషమైనటువంటి అనుకూలమైనటువంటి మద్దతు వస్తూ ఉంది. ఈరోజు ఈ కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొన్నారు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు, మహిళలు పాల్గొన్నారు. ఎందుకని ప్రైవేటైజేషన్ చేయొద్దు అని అంటున్నామంటే మెడికల్ కాలేజీలు ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయటం ద్వారా సేకరించినటువంటి యాభై ఎకరాలు, వంద ఎకరాలు, ఎకరం వంద చొప్పున వాళ్ళకి ఇవ్వటం ద్వారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కరోనా ఉన్నప్పటికీ కూడా గత ఐదు సంవత్సరాల్లో ఆ ఐదు సంవత్సరాల్లో ఐదు మెడికల్ కాలేజీలని పూర్తి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో మేము పూర్తి చేసాం.
మెడికల్ సీట్లు వచ్చినాయి, పీజీ సీట్లు వచ్చినాయి, దాదాపుగా వేల మంది విద్యార్థులు చదువుకున్నారు, వైద్య విద్యలో జాయిన్ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారి యొక్క నిర్ణయం మూలంగా గత సంవత్సరంలో ఈ రాష్ట్రం మెడికల్ సీట్లని, ఎంబీబీఎస్ సీట్లని కోల్పోయాము, పీజీ సీట్లు తగ్గిపోయినాయి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే స్వయంగా పులి పులివెందుల్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో యాభై సీట్లు మాకు అవసరం లేదు అని చెప్పని ఉత్తరం రాశారు. కానీ అదే పులివెందులలో, అదే నియోజకవర్గంలో అక్కడ నిర్మించినటువంటి మెడికల్ కాలేజీలో ఎస్టాబ్లిష్ చేసినటువంటి వైద్య పరికరాలు, అధునాతనమైనటువంటి వైద్య పరికరాలని అక్కడి నుంచి తరలించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎంతటి దీనికి దిగజారిపోయిందో ప్రభుత్వం అర్థమవుతుంది. కక్ష సాధింపు ధోరణితో తెలుగుదేశం ప్రభుత్వము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చేసినటువంటి మంచి పనుల్ని ప్రజలకి తెలియకుండా చేయటం కోసం తెగ తాపత్రయపడతా ఉన్నారు. ఏమైనా బాగు చేశారా? ఏమైనా అభివృద్ధి చేశారా? పాడేరు మెడికల్ కాలేజీలో అధికారుల యొక్క, ప్రభుత్వం యొక్క, సత్యకుమార్ మినిస్టర్ యొక్క అజ్ఞానం మూలంగా, అలసత్వం మూలంగా, ప్రభుత్వం యొక్క అధికారుల యొక్క నిర్లక్ష్యం మూలంగా యాభై మెడికల్ సీట్లని కోల్పోయాం. చదువుకునేటటువంటి వారికి అవకాశం లేకుండా పోయింది. వైద్య విద్య అంటే చాలామంది డాక్టర్లు అవ్వాలని కళ్ళగంటా ఉంటారు, బైపీసీ తీసుకుంటారు, పై ఎంసెట్లో ఇదవుతారు, ఇంకో దాంట్లో ఇదవుతారు. కానీ ప్రైవేటైజేషన్ మూలంగా దళితులు, బీసీలు, మైనార్టీలు, అగ్ర కులాల్లో ఉన్నటువంటి పేదలందరికీ కూడా వైద్యం, వైద్య విద్య అందేటటువంటి పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో కనపట్లేదని మనకు స్పష్టంగా అర్థమవుతోంది. అలాగే ప్రతి పార్లమెంట్లో మేము తీసుకొచ్చినటువంటి పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తయితే వైద్యం అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది. ఉచిత.